అశోక్, ఆ కృష్ణతో నేను నీ తండ్రిని చెప్పొద్దు. వారు సుశీలకు బంధువులు. వారెవరితోనైనా చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్నెసరీ కాంప్లికేషన్ చూడు. I'm sure you will understand. All the best. Gautam tiffin చేయలేదా?
ఉదయాన్నే వెళ్ళిపోయాడే ట్రైనింగ్కి.
ఎక్కడికి? ఓ, ఇప్పుడు ట్రైనింగ్ జరుగుతుంది కదూ, మర్చిపోయాను.
బయట వాళ్ళ మీద ఉన్న శ్రద్ధ ఇంట్లో ఉన్న బిడ్డ మీద కూడా కాస్తుంటే జ్ఞాపకం ఉంటుంది.
గౌతమ్ విశ్వనాథ్.
What are you to say for yourself this time? This is the third time ఈ విధంగా జరగడం.
సార్, అతను తప్పు చేశాడు, అందుకనే.
తప్పు చేస్తే where is your sense of control? నీకు నీ మీదే కంట్రోల్ లేదు, మరి నువ్వు పోలీస్ ఆఫీసర్గా ఇతరులు ఎలా కంట్రోల్ చేస్తావు?
No sir, I have control over myself.
No, you don't. నీకు ఎవరి మీదో కోపం, అందుకే ఈ ఆవేశం. అదంతా ఇక్కడ చూపిస్తున్నావు. నీకు మీ నాన్న తప్పు చేస్తున్నాడన్న కోపం, అతన్ని అరికట్టలేకపోతున్నందుకు కోపం, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు.
Sir please, నా ఇంటి ప్రసక్తి ఎత్తకండి.
Then learn to control yourself.
అక్కర్లేదు సార్, నా కంట్రోల్ ఉంది.
Are you sure?
Yes sir.
Though Gautam, ఇలా చూడు, మీ ఫాదర్ మీద కోప్పడి ప్రయోజనం లేదు. ఆయన ప్రవర్తన మాత్రం తప్పని చెప్పలేము. మీ అమ్మగారిలో కూడా లోపం ఉండొచ్చుగా. ఇంట్లో భార్య సరిగా ఉంటే భర్త ఎందుకు బయటికి వెళ్తాడు? సి, నీకు కంట్రోల్ లేదు.
Sorry sir, I'm sorry.
ఎవరైనా నిన్ను రెచ్చగొడితే చాలు, you lose control. కట్టుబాటు లేకుంటే నువ్వు పోలీస్ ఆఫీసర్గా నిలబడలేవు.
Sir, I can understand. ఇక మీద జరగదు.
Good night.
Good night sir. Sir,
Yes
just one thing, ఇక మీ ట్రైనింగ్లో నా ఇంటి ప్రసక్తి ఎత్తకండి ప్లీజ్.
Gautam, I really.
నానా, ఎక్కువగా తాకండి, తాగితే ఇక్కడే డమాలు పడిపోతారు.
ఒకే రౌండ్ అమ్మా, లాస్ట్.
నిజంగా లాస్ట్. ఓకే,
ఏమిటిది, చిన్నపిల్లల్లా ఇద్దరు వర్షంలో తడుస్తూ?
కావాలంటే నువ్వు కూడా వచ్చి కూర్చో.
అదంతా అప్పుడమ్మా, నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు.
నా మాట వినండి, వర్షంలో తడవకండి. మల్లిక,
అమ్మా
అశోక్, భోంచేవా?
వద్దు, ఆకలిగా లేదు.
ఏ, ఆకలిగా లేదా?
అయ్యగారు కోపంలో ఉన్నట్టున్నారు.
వాడంతేలే, కాసేపట్లో చల్లబడిపోతాడు.
ఆహా,
నానా, పోయినసారి లాస్ట్ అని చెప్పావు, ఏమిటి వేరు?
ఇది వేరే అమ్మా. అబ్బాయి భోంచేయలేదు, అది బాధ.
నానా, నువ్వు భలే కిలాడివి నాన్నా.
నాకు ఆకలి లేదంటే లేదు, నేనేం చిన్నపిల్లనా?
అశోక్, నాన్నగారిని దిగబెట్టిరా.
నా వల్ల కాదు.
వారు ఈరోజు ఎక్కువగా తాగారు, ఒంటరిగా పంపించకూడదు.
వారిని ఇక్కడ ఎవరు తాగమన్నారు?
అశోక్,
ధైర్యం ఉంటే ఆ ఇంటికి తాగమని చెప్పు. తాగరే, భయం.
ఇప్పుడు ఇంతకీ వారిని దిగబెడతావా లేదా?
అక్కడికి వెడితే వాళ్ళు ఏమంటారో తెలుసా? నువ్వు అంచేత తాగించి ఈ స్థితికి తీసుకొచ్చావట, నీ సంతోషం కోసం వారిని తాగుబోతుగా మార్చావట. నాకేమన్నా కర్మ అడ్డమైన వాళ్ళు నిన్ను ఆడిపోసుకుంటే వినటానికి?
నువ్వు తీసుకువెళ్తావా లేక నన్ను?
అసలు ఎందుకమ్మా నువ్వు ఆయన తాగనిస్తావు?
ఇది వారిల్లు, వారి ఇష్టం. వారు సంతోషం కోసం ఏం చేయదలుచుకున్నారో అలా చేస్తారు.
కానీ వాళ్ళు చులకనగా మాట్లాడుతున్నారే.
మాట్లాడిని పర్వాలేదు.
అమ్మా,
ఇప్పుడు వారిని నువ్వు తీసుకువెళ్తావా లేక నన్ను తీసుకెళ్ళమంటావా?
గౌతమ్.
నేను అశోక్ నాన్న.